హాయ్ అండి, ఈరోజు మా అన్నయ్య వాళ్ళ ఇంట్లో ఫంక్షన్ ఉంటే వెళ్తున్నాం అనమాట. మా అన్నయ్య యుఎస్ వెళ్తున్నాడు, హాయ్ వెళ్తున్నాడు. సో దానికోసమని చిన్న సెలబ్రేషన్ ఈవెంట్ లాగా ప్లాన్ చేసాము, అందుకని అక్కడికి వెళ్తున్నాము. ఈ ఫుల్ వీడియోలో మీకు ఎలా డెకరేషన్ ఏంటి, అక్కడ ఏం జరిగింది అని మొత్తం చూపిస్తాను. మీరు నచ్చితే చూడండి.
ఇంకా ఇలా మా అన్నయ్య వాళ్ళ ఇంటికి వచ్చేసామన్నమాట. వచ్చేసాక ఇంకా బెలూన్ డెకరేషన్ అనేది స్టార్ట్ చేసేసాను నేను. అలాగే మా హస్బెండ్ ఇద్దరం కలిసి చేసామన్నమాట. ఒక పర్పుల్ థీమ్ లాగా తీసుకున్నాము. పర్పుల్లోనే ఇలాగ డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్ తీసుకున్నాం అనమాట. లైట్ పర్పుల్, డార్క్, ఇంకా ఎక్కువ డార్క్ ఇలాగా తీసుకున్నాం అనమాట. అలాగే అందానికి కాంబినేషన్గా వైట్ అండ్ గోల్డ్ని కూడా తీసుకొని ఒక థీమ్ అనుకున్నాం అనమాట. సో మొత్తానికి ఇలాగా మా అన్నయ్య చేత కూడా బెలూన్స్ ఇలాగ ఊదిచ్చేసాము. చూసారా, ఆల్రెడీ కట్టేసామన్నమాట. కొన్ని తగ్గితే ఇంకా మెషిన్తో ఎందుకు అనేసి మా అన్నయ్య ఇలాగా నోటితో ఊపాడనమాట. సో ఇలాగా ఆర్చ్ అనేది తయారు చేసాము. ఇంకా దాన్ని ఫిక్స్ చేయాలి. చూసారా ఎంత హెల్ప్ చేయడానికి ఎంతమంది ఉన్నారో, వానర సైన్యం లాగా ఉన్నారనమాట. అసలు పిల్లలైతే ఎంత ఎంజాయ్ చేస్తూ, అసలు బెలూన్స్ ఉంటే ఇంకా చెప్పక్కర్లేదు కదా పిల్లలకి. అటు ఇటు ఇటు అటు అసలు సందడి సందడిగా తిరిగేస్తూ ఉన్నారు. నాకైతే ఒక పండగ వాతావరణం లాగా కనిపించింది అనమాట. ఇంకా ఆర్చ్ అంతా కట్టేశాక ఇదిగోండి ఇలాగా ఫిక్స్ చేస్తున్నాము. ఫస్ట్ అయితే బయట చేద్దాం అనుకున్నాం, మళ్ళీ బయట ఎందుకు ఇన్కన్వీనియంట్గా ఉంటుంది అనేసి ఇలాగా చైల్డ్ బెడ్రూమ్లో ఇలా ప్లాన్ చేసామన్నమాట. వాళ్ళైతే చాలా బాగుంది కదా. సో ఫైనల్గా ఇలా అంతా చేసిన తర్వాత ఇలా ఉందన్నమాట లుక్. నాకైతే చాలా బాగా నచ్చింది. ఎంత బాగుందంటే అంత బాగుందన్నమాట కాంబినేషన్. మీకు ఎలా అనిపించింది అనేది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకా పైన కూడా చిన్న రూమ్ కదా, పైన కూడా ఇలాగా హ్యాంగ్ చేసేసామన్నమాట బెలూన్స్ అన్నీ. కంగ్రాట్స్ హరి అని రాసామన్నమాట. మా అన్నయ్య పేరు హరిబాబు అనమాట, అందుకనేసి ఇంకా కంగ్రాట్స్ హరి అని రాసేసి ఓవరాల్ డెకరేషన్ అయితే ఇలా ఉంది. ఎలా ఉంది అనేది నాకు చెప్పండి. ఇంకా డెకరేషన్ అయిపోయాక పిల్లల్ని ఇలాగ రెడీ చేసేసాము ఫస్ట్. ఇంకా వాళ్ళు చూసారా ఆడుకుంటున్నారు, మామూలుగా ఆడుకోలేదనమాట. వచ్చిన వాళ్ళందరితో కలిసి ఆడేసుకుంటున్నారు. చూసారా మా మేడం గారు ఇంట్లోనే క్రికెట్ ఆడేస్తుంది అసలు. చూసా ఏం కొడుతుందో అసలు, ఏదో ధోని ఆ కోహ్లీ రేంజ్లో ఫీల్ అయిపోతుంది అనమాట. ఒకసారి అయితే బ్యాట్ని కూడా విసిరేసేసింది. అలాగ ఆడుతున్నారు పిల్లలు. ఇంకా మా అన్నయ్య వాళ్ళ బాబు, మా పాప ఇంకొచ్చేసి అలా ఆడుకున్న తర్వాత వచ్చేసి ఇంకా కేకు ఇలాగ కస్టమైజ్ చేయించాను అనమాట. నేను యూఎస్కి వెళ్తున్నాడు కదా, సో ఇండియా టు USA అన్నట్లు ఒక ప్లేన్లో అక్కడ రెడ్ కలర్లో కనిపిస్తుంది కదా, అది లగేజ్ అనమాట.
సో ట్రాలీ అనమాట. మొత్తానికల్లా నేను క్యాండిల్స్ పెట్టాను. ఇదేమి బర్త్డే కాదు కదా, క్యాండిల్స్ కోసము తీసేసాయి అంటే ఇంకా క్యాండిల్స్ తీసేసాను అనమాట. సో ఇక్కడ వచ్చాడు attractive person. So centre of the attraction మా అన్నయ్య వచ్చేసాడు అనమాట. సో ఇంకా ఇలాగ పర్పుల్ థీమ్లో మా అన్నయ్య కూడా కోట్ కూడా షర్ట్ పర్పుల్ వేసుకొని దానిపైన వైట్ కాంబినేషన్ వేసుకున్నాడు అనమాట. టోటల్ పర్పుల్ థీము. ఇంకా కేక్ కూడా పర్పుల్ అనుకున్నాము, బట్ మా అన్నయ్య వర్క్ చేసేది సేల్స్ ఫోర్స్ డెవలపర్గా అనమాట. సో సేల్స్ ఫోర్స్ చేసే వాళ్ళు ఎవరికైనా ఐడియా ఉంటే ఈ కాంబినేషన్లో ఉంటుందన్నమాట, blue and white theme. So అందుకనేసి మేము ఇది డీసెంట్గా కూడా ఉంటుంది, పర్పుల్ అయితే బాగుండదు అనేసి సో ఇలాగ కేక్ అనేది ప్లాన్ చేసాము. ఇంకా మా అన్నయ్య, మా పాప, మా అన్నయ్య వాళ్ళ బాబు, మా అల్లుడు అనమాట. సో ఇంకా ఇలాగా కేక్ అనేది కట్ చేసేసాము. సో మా అన్నయ్య అయితే చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నారు. మా పిల్లలు చూసారా అసలు ఎవరి దాంట్లో వాళ్ళు ఉన్నారనమాట. కేక్ వైపు నన్ను తీసుకోవద్దామా వద్దా, తీసుకుంటే ఏమో తీసుకోకపోతే ఏమో అన్నట్లు మా పాపను చూసారా, దాని వైపు తప్ప ఇంకా దేని వైపు చూడట్లేదు, కేక్ వైపే చూస్తుందనమాట. ఇంకా అమ్మయ్య నాకు కూడా పెట్టారు అని ఇంకా పెట్టండి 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 అన్నట్లు తింటూ ఉందన్నమాట. సో అలా జరిగిపోయింది. నేను ఇది బెలూన్ని ఇలాగ బ్లాస్ట్ చేద్దామనేసి చూస్తున్నాను అనమాట. చూసారు ఎంత బాగుందో కదా, చాలా బాగా సెలబ్రేషన్స్ అయితే చాలా బాగా జరిగాయి. వీళ్ళు మా పక్కింటి వాళ్ళ బాబు అనమాట. సో మా అన్నయ్య బెస్ట్ ఫ్రెండ్ కొడుకు తను. ఇంకా అందరం కూడా ఇలాగ కేక్ అనేది కట్ చేపించాం మా వదిన మా అన్నయ్య చేత. మా అన్నయ్య మా వదిన అయితే చాలా హ్యాపీగా అంటే ఫీల్ అయ్యారు. ఇంకా ఒక చిన్న ఫోటోషూట్ లాగా పెట్టాము. ఇక్కడ అన్నీ <laughs> చూపిస్తున్నాం అనమాట ఫొటోస్ అన్నీ. మా అన్నయ్య వద్దు వద్దు నా వల్ల కాదు ఇంకా అంటూ ఉన్నాడు, ఆ పోజులు అవి అన్నీ వల్ల కాదు అని చెప్తూ ఉన్నాడు అనమాట. ఇంకా ఇలాగా ఈ హడావిడితోనే మనకి బాగా సరిపోయింది. ఇదిగోండి మా వదినకి స్టిల్స్ చేస్తుంటే మళ్ళీ లాక్కొచ్చామన్నమాట, లేదు కాదు కూడదు అని. సో ఇలాగ కొన్ని స్టిల్స్ నేను షార్ట్ వీడియోలో అప్లోడ్ చేశాను. ఒకవేళ పాసిబిలిటీ ఉంటే నేను ఇమేజెస్ కూడా అప్లోడ్ చేస్తానన్నాను. ఇంకా తిను వచ్చేసి మా రిలేటివ్ అనమాట. సో మేమిద్దరమే ప్లాన్ చేసాము, నేను శివ అని మేమిద్దరం కలిసి ప్లాన్ చేసాము. పిల్లలు అదేంటో కానీ తెలియదు, కరెక్ట్గా ఫంక్షన్ అంతసేపు కాముంటారు. మెయిన్ ఇంకా స్టార్ట్ అయ్యింది అనేసరికి వాళ్ళు కూడా స్టార్ట్ అయిపోద్ది అనమాట చిరాకు. మా చిన్నల్లుడైతే ఏడుస్తూ ఉన్నాడు, కరెక్ట్గా కేక్ కట్ చేసే టైం నుంచి ఏడుస్తున్నాడు అనమాట.
ఇంకా నేను మా హస్బెండ్ వచ్చేసి ఇలాగ కేక్ అనేది ఇంకా పెడుతూ ఉన్నాము మా అన్నయ్యకి. మా అన్నయ్య కొంచెం పూస్తాను అంటే చక్కగా పూపించుకున్నాడు. అసలు ఏమనలేదు చూసారా ఎంత చక్కగా పూపించుకున్నాడో. మా చిక్కి వంగి వంగి చూస్తోందనమాట, ఏ మామయ్య పూపించుకున్నాడు అని. సో ఇంకా ఇలాగొచ్చేసి ఫొటోస్ అనేవి తీసుకున్నాము. ఎందుకంటే ఫొటోసే కదా మనకి ఎప్పటికైనా కూడా మెమొరీగా ఉండేది. మా హస్బెండ్ డైరెక్ట్ చేస్తున్నాడు, ఇలా తీయండి, ఎలా తీయాలి, ఇలా తీయాలి అని, ఇది ఫోన్ ఇట్లు పెట్టి తీయి, యాంగిల్లో తీయి అని. ఇంకా ఇలాగ మా అన్నయ్యకి కూడా కొన్ని పిక్స్ అనేవి ఇలా తీసాము. చాలా బాగున్నాడు కదా, పర్పుల్ థీము, ఆ షర్ట్ అంతా బాగా సెట్ అయింది. ఇంకా మా అమ్మ మా నాన్న అనమాట, వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. ఎనీవే యూఎస్ వెళ్తున్నందుకు కొంచెం బాధగా ఉన్నా కూడా ఆ మూమెంట్లో అయితే అందరం చాలా హ్యాపీగా ఉన్నాము. సో ఇలాగనమాట. మాకు ఒకటి మిస్ అయింది అన్ఫార్చునేట్గా, తను సెలబ్రేషన్స్ అయిపోయిన 3 డేస్కి వచ్చింది, కుదరలేదు. ఇంకా ఇలాగ సెలబ్రేషన్స్ అన్నీ అయిపోయాక అందరం కూర్చొని బాగా ముచ్చట్లు పెట్టామన్నమాట. తినేసి ఇంకా నాన్ వెజ్ ఐటమ్స్ అన్నీ చాలా ఐటమ్స్ తీసుకున్నాము. ఇంకా తినేసి ఇంకా కూర్చునేసి ఇలాగ మూవీ చూస్తూ టీవీ పెట్టున్నారు కానీ బట్ అదేమి దాని వైపు అసలు ఎవరు చూడట్లేదు, ఎవరి గోలలో వాళ్ళు ఉన్నారనమాట. సో ఇలా సెలబ్రేషన్స్ అనేది జరిగింది. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి.